హలో, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు నేను మీకు ఇంకొక పాతకాలం నాటి వంటకం అండి, కంద చారు. చాలా బాగుంటుంది. ఇది చాలా ఆరోగ్యానికి మంచిది, ఇంకా టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది అనమాట. మనం ఇవన్నీ మర్చిపోతున్న రుచులు ఇవి. చిన్నప్పుడు మా అమ్మ చేసేది కందచారు, కంద పచ్చడి, ఇంకా మటన్ కందకూర, ఇంకా కంద నిల్వ పచ్చడి కూడా పెట్టుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది, వన్ ఇయర్ వరకు నిల్వ ఉంటుంది. ఈ చారు రెసిపీకి మనం చింతపండు పులుసు రెడీ చేసి పెట్టుకోవాలి. ఇంకా కందని చెక్కు తీసి శుభ్రంగా కడిగి ఉడకబెట్టుకొని ఇలా మెత్తగా చేసేసుకోవాలి. తర్వాత మనం ఒక గిన్నె తీసుకొని దానిలో నూనె వేసుకొని మనం తాలింపు వేసుకోవాలి. మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకొని ముందుగా మనం నూనె వేడెక్కాక జీలకర్ర, ఆవాలు వేసుకొని వేయించుకోవాలి. తర్వాత మనం కరివేపాకు, ఇంకా పోపులో ఏమేమి వేసుకుంటామండి, కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఇంకా పసుపు. నేను చారుల్లోకి పులుసుల్లోకి ఇది మెంతులు వేసుకుంటే చాలా బాగుంటుంది అని మీరు కూడా వేసుకుని ట్రై చేయండి. ఒక హాఫ్ స్పూన్ మెంతులు, ఇంకా హాఫ్ స్పూన్ పసుపు వేసాను. ఇవన్నీ వేసి కలుపుతూ మధ్యలో అడుగంటకుండా బాగా వేయించుకోవాలి. ఇవి వేగినాక ఇంకా మిగతా ఇంగ్రీడియంట్స్ మనం వేసుకోవాలి. ఇందులో మనం కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుంటే సూపర్గా ఉంటుందండి టేస్ట్. చాలా కొద్దిగా వేసుకోవాలి. ఇంకా కరివేపాకు కూడా వేస్తున్నాను. కరివేపాకు వేసి కలుపుకోవాలి. ఇంకా దీంట్లో రెండు టొమాటోలు వేసానండి. టొమాటోలు వేస్తే టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఈ టొమాటోలు పులుపు వేరు, మన చింతపండు పులుపు వేరు, రెండు వేసి చూడండి, టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఇంకా ఒక చిన్న స్పూను అల్లం వెల్లుల్లిపాయ వేసాను. ఇవన్నీ వేసి మగ్గి పెట్టుకోండి. ఇది నేను విజిల్ రాకుండా ఊరికే మూత పెట్టాను. ఇంకనా కారం, ఇంకా మనం ఉప్పు కూడా వేసుకోవాలి. ఇవి వేసి మగ్గిన తర్వాత ఇంకా ఉప్పు వేసుకొని ఇవన్నీ బాగా మెత్తగా అయ్యే వరకు కలుపుకోవాలండి. టమాటా మగ్గిపోయింది. ఇప్పుడు చింతపండు పులుసు వేస్తున్నాను అనమాట. ఈ పులుసు మనకు ఎంత కావాలో అంత చూసి పులుపుకి తగ్గట్టు నీళ్ళు పోసుకోవాలండి. పుల్లగా కాకోకుండా మధ్య రకంగా చేసుకోండి. ఇప్పుడు మనం ఈ కంద పేస్ట్ చేసి పెట్టాను కదా, అది దీంట్లో వేసుకుంటున్నాను. ఇప్పుడు మన సాంబార్లో పప్పు ఎలాగ వేసుకుంటామో ఇది కూడా అంతే, అంతా వేసుకొని బాగా కలుపుకోవాలి. మధ్యలో మధ్యలో ముక్కలుగా తగిలేటట్టు చేసుకోండి, మరీ మెత్తగా పేస్ట్లాగా కాకుండా కొంచెం చేత్తో మెదుపుకున్నాం కదా, అలా వేసుకోవాలి. కొంచెం జీలకర్ర ధనియాల పొడి, కసూరి మేతి వేసుకోవాలి. ఇంతకుముందు నేను ఒక హాఫ్ స్పూన్ బెల్లం పొడి కూడా వేసానండి. ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. పులుసు కూరల్లో సొరకాయ దప్పలం, ఇంకా సొరకాయ పులుసు అలాంటి కూరల్లో మనకి కొంచెం బెల్లం ఎట్లా వేసుకుంటామో సాంబార్లో, అలాగే దీంట్లో కూడా కొంచెం బెల్లం వేసుకోండి, సూపర్గా ఉంటుంది. ఇంకా మరిగాక
కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమేనండి. కందచారు రెడీ అయిపోయింది. మీరు కూడా రెసిపీ ట్రై చేయండి తప్పకుండా. బాయ్.